తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అద్భుతమైన ఆరు గ్యారంటీల పథకాలు పెట్టి ఈ తెలంగాణలో ప్రతి ఒక్క పేదవానికి కళ్ళల్లో వెలుతురు చూడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో తెలంగాణకు ఒక దిక్కు బస్సుల మీద మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తూ రెండు వందల యూనిట్లు కాల్చిన కరెంటుకు ఉచితాలు ఇస్తూ, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ కలెక్షన్ ఇచ్చి పేదవాని ఇళ్ళల్లో వెలుతురు నింపుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మంత్రివర్యులు సీతక్క గారికి, అదేవిధంగా కొండ సురేఖ అక్క గారు కూడా. ఎందుకంటే వరంగల్ అభివృద్ధి కావాలంటే వీళ్ళందరూ ఏకతాటిగా మన వరంగల్ అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాయిని రాజేందర్ అన్న కూడా, ఎందుకంటే ఈ మధ్యలో అద్భుతం ఒకటి ఒకటి అద్భుతంగా ఇక్కడ నయీంనగర్ మోరే కావచ్చు, అంటే ఆర్ఈసీ నుంచి వంద ఫీట్ల రోడ్ కూడా కావచ్చు, అద్భుతంగా ప్రత్యేకించి నిధులు తీసుకొచ్చి వరంగల్ ముందు వరుస నడిపిస్తున్న నాయిని రాజేందర్ రెడ్డి అన్నకు మీ ప్రత్యేకించి మా కళాకారుల పక్షాన అందరికీ వందనం చెప్తూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టిన ఆరు ప్ర ఆరు ఆరు గ్యారంటీల మీద పాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గ్యారంటీలు, ఐదు ఆరు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గ్యారంటీలు,
ఒకటి ఆరు గ్యారంటీలు, ఐదు ఆరు గ్యారంటీలు, ఐదు ఆరు గ్యారంటీలు, ఐదు ఆరు గ్యారంటీలు,
అరే ఐదు ఆరు గ్యారంటీలు, అందరూ మెచ్చిన పథకాలు,
అందరూ మెచ్చిన పథకాలు, అందరూ మెచ్చిన పథకాలు,
అందరూ మెచ్చిన పథకాలు, ఒకటి ఒకటి మరి అమలు చేయగా ప్రజల వద్దకే పాలనచ్చను.
ప్రజల
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో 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 హొయిలా హొయిలా హొయిలాలో, తారేనా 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 రే తారేనా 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 రే నారారా, మహాలక్ష్మి పథకము ద్వారా మహిళల కండగా నిలిసేను,
హొయిలా హొయిలా హొయిలాలో, తారేనా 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 నారేనా, మహిళల కండగ నిలిసేను, మహిళల కండగ నిలిసేను,
మహాలక్ష్మి పథకము ద్వారా మహిళల కండగా నిలిసేను,
మహిళల కండగ నిలిసేను, మహిళల కండగ నిలిసేను,
కొండ ఎక్కిన గ్యాసు బండను నేల కాడికి తెచ్చేను,
నేల కాడికి తెచ్చేను, నేల కాడికి తెచ్చేను,
ఐదు వందల రూపాయలకే గ్యాస్ కలెక్షన్ ఇచ్చేను,
గ్యాస్ కలెక్షన్ ఇచ్చేను, గ్యాస్ కలెక్షన్ ఇచ్చేను.
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో హొయిలాలో హొయిలాలో
హొయిలా హొయిలా హొయిలాలో.
తారే నా తారే నా తారే నారే నారే రా
తారేరా తారేరా తారే నారే నారేరా.
గృహలక్ష్మి పథకము ద్వారా గూటిల వెలుగులు నింపేను,
గూటిల వెలుగులు నింపేను, వెలుగులు నింపేను.
ఈ గూటిల రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటును ఇచ్చేను,
ఉచిత కరెంటును ఇచ్చేను, ఉచిత కరెంటును ఇచ్చేను.
అరే కరెంటు బిల్లు బోధ భోజను కడపేదలకు సాయమాయను,
కడపేదలకు సాయమాయను, కడపేదలకు సాయమాయను.
అరే హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో
హొయిలాలో హొయిలాలో
హొయిలా హొయిలా హొయిలాలో. తారే నా నారే నా తారే నారే నారే నా
తారే నా తారే నా తారే నారే నారా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గ్యారంటీలు,
ఐదు ఆరు గ్యారంటీలు, ఐదు ఆరు గ్యారంటీలు.
మాకు తోడుగా అండ అన్న మాకు అండగా ఉంటున్న మా చంద్రమౌళి అన్న కూడా వందనం చెప్తున్నాను. ఎందుకంటే ఈనాడు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క గ్రామానికి చేర్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మధ్యలో ప్రకటించడం జరిగింది. అందుగురించే మా అన్నను కలిసి మనం ఒక వీడియో చేద్దామని చెప్తే అన్న చెప్తే మేము వచ్చి పాటలు పాడుతున్నాం. ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఊరికి, గ్రామానికి, పల్లెకు, పట్టణాలకు అందించేదాకా మా పాట ఆగది, మా మాగ మాట ఆగది.